హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరు చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మీ ముందు మూడు నంబర్లు కనిపిస్తున్నాయి, చాలా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడు, అతని గుండెలో మీకోసం ఏ ఆలోచనలున్నాయి, ఏ భావాలున్నాయి, మీ గురించి అతను ఎలాంటి ఆలోచనలు పెట్టుకుంటాడు, ఇవన్నీ తెలుసుకుందాం. ఒకరికంటే ఎక్కువ మంది కోసం చూడాలనుకుంటే మీరు ఒకటి కంటే ఎక్కువ నంబర్లు ఎంచుకోవచ్చు. ప్రతి నంబర్కి ఒక్కొక్క వ్యక్తిని చూడొచ్చు. ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ అవుతుందని అవసరం లేదు. టైమ్లెస్ వీడియో, ఎప్పుడు చూసినా మీతో కనెక్ట్ అవుతుంది. సరే, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో త్వరగా వాళ్ళని మనసులో పెట్టుకోండి. కొంచెంసేపు వాళ్ళ గురించి ఆలోచించండి. ఒక నంబర్ ఎంచుకోండి. ఏమీ ఆలోచించకుండా కేవలం వాళ్ల గురించి మాత్రమే, సరేనా? యూనివర్స్కి ప్రార్థన చేయండి, మీకు సమాధానం దొరుకుతుందని. మీ ముందు మూడు నంబర్లున్నాయి, త్వరగా ఒక నంబర్ ఎంచుకోండి. Number first, number second, number third. మూడు కార్డులు మీ ముందు వచ్చేశాయి. నా ఛానల్లో మీకు తెలుసు కదా, ఎక్కువగా వన్ కార్డ్ రీడింగ్లో వస్తాయి, సరేనా? చాలా క్లియర్ ఆన్సర్ వస్తుంది, అది మీకు తెలుసు. క్లియర్ ఆన్సర్ కావాలంటేనే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. చాలా వీడియోలున్నాయి, వాటిని కూడా చూడొచ్చు. సరే, ముందు నంబర్ ఫస్ట్తో మొదలు పెడదాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటాడో తెలుసుకుందాం. నంబర్ ఫస్ట్ మీకోసం ఏమిటి? త్రీ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ వస్తుంది. ఈ వ్యక్తి కనిపిస్తుంది. మీరు లైఫ్లో చాలా ప్లాన్తో ఉండే వ్యక్తులు. ప్రతి పని ప్లాన్ చేసి చేస్తారు. రిలేషన్స్లో చాలా నమ్మకం ఉంటుంది మీకు. రిలేషన్స్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. అందరూ కలిసి ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి, ఐక్యత ఉండాలి. మనసులో ఎవరైనా చెడుగా ఉన్నా మాట్లాడి క్లియర్ చేసుకోవాలి. మీరు దోస్తీలో ఎక్కువ నమ్మకం పెట్టేవారు. గొడవలు, ముందు మాట్లాడడం, బహస్లు ఇవేవీ ఇష్టముండదు. ఎందుకంటే రిలేషన్స్ లేకపోతే లైఫ్లో ఏమీ చేసినట్టు కాదని మీకు అనిపిస్తుంది. అలా ఈ వ్యక్తి మీ గురించి అనుకుంటాడు. మీ లైఫ్లో చాలా సంఘటనలు జరిగాయి రిలేషన్స్లో నమ్మకం పెట్టకూడదనిపించేలా. ఎందుకంటే మీరు ఎంత నమ్మకం పెట్టారో ఆ వ్యక్తి మిమ్మల్ని హర్ట్ చేశాడు, చీట్ చేశాడు, మోసం చేశాడు. అయినా మీరు మారలేదు, ఇంకా అదే వ్యక్తిగా ఉన్నారు. లైఫ్ చాలాసార్లు మిమ్మల్ని నేర్పించాలని ట్రై చేసింది, కానీ మీరు నేర్చుకోవడం ఇష్టం లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి కనిపిస్తోంది. మీరు ఏదో ఒకటి ప్లాన్ చేశారు, అది త్వరలోనే వస్తుందని వెయిట్ చేస్తున్నారు. మీ ప్లాన్లు ఎవరికీ చెప్పరు, మీ నీడ కూడా తెలియదు, అంత సీక్రెట్గా. మీ గురించి ఈ వ్యక్తి ఆలోచనలదే. చాలా ప్లాన్తో ఉంటారు. బుర్ర ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవ్వదు. ఫ్యూచర్ గురించి ఎప్పుడూ పాజిటివ్, యాక్టివ్ మోడ్లో ఉంటారు. సోమరితనం లేదు. వర్క్ చాలా ఇష్టం. చదువుకున్నవారైనా కాకపోయినా చాలా జ్ఞానం ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకోవడం కొన్నిసార్లు అసాధ్యంగా అనిపిస్తుంది వాడికి.
యార్, ఈ వ్యక్తి ఎలాంటివాడో అర్థం కావడం లేదు అని. అయినా మీరు చాలా ఇంప్రెసివ్ వ్యక్తి అని ఎక్కడికి వెళ్ళినా ఎవరితో దోస్తీ చేసినా మీ మార్క్ వదిలేస్తారు. లవ్ గురించి మాట్లాడితే మీకు లవ్లో నమ్మకం తక్కువ, దోస్తీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. బుక్స్లో రాసిన హీరో రంజా లవ్ స్టోరీస్లో మీకు నమ్మకం లేదు, ఎందుకంటే మీరు లవ్ చేసిన వాళ్ళు మిమ్మల్ని లవ్ చేయలేదు. అందుకే లవ్కి ఇంపార్టెన్స్ ఇవ్వరు. చాలా ప్రాక్టికల్, ఖాళీ దునియాలో ఉండరు. ఫేస్లో ఉన్నదే నమ్ముతారు, లేనిది నమ్మరు. ఇది జ్ఞానవంతుడు గుర్తు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తాడు, స్మార్ట్ అని అనుకుంటాడు. సరే, ఇప్పుడు నంబర్ సెకండ్ మొదలు పెడదాం. వీడియో లైక్ చేయండి, ఎనర్జీ ఎప్పుడూ కనెక్ట్ అయ్యేలా ఛానల్కి మీ లవ్ ఇవ్వండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా చేయండి. లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నంబర్ సెకండ్, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటాడో తెలుసుకుందాం. టూ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వస్తోంది. ఈ వ్యక్తి అనుకుంటాడు మీరు లైఫ్లో కన్ఫ్యూజ్లో ఉన్నారు, ఎందుకంటే సత్యాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు, సత్యాన్ని చూడడం ఇష్టం లేదు. కొన్నిసార్లు మన చాలా క్లోజ్ వాళ్ళు, బ్లడ్ రిలేషన్ వాళ్ళు కూడా చెడుగా మాట్లాడితే నమ్మకం కలగదు. ముఖ్యంగా మంచి గుండె ఉన్నవాళ్లకి సత్యం ముందు వచ్చినా
కళ్ళు మూసుకుని నమ్మేస్తారు. అదే మీ పర్సన్కి అనిపిస్తోంది. ఇప్పుడు సత్యాన్ని ఫేస్ చెయ్యాలి. దుఃఖం కలుగుతుందని తెలుసు, కానీ క్లోజ్ వాడు చెడుగా అనుకుంటున్నాడని తెలిస్తే దుఃఖం వస్తుంది. సత్యం మీరు ప్రేమించే వ్యక్తి కావచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్, తల్లిదండ్రులు కూడా. అందరికీ లైఫ్లో అంతా దొరకదు కదా. మీరు అందరికీ మంచి చేస్తూనే ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా అనుకుంటారని. కానీ అలా జరగదు. మీ వెనక చాలా టాక్స్ జరుగుతాయి, చెడు చెడుగా మాట్లాడతారు. ఈ వ్యక్తి అది తెలుసు. బహుశా మీ ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, మీ గురించి మంచిగానే అనుకుంటాడు, కానీ వెనకంతా చెడు టాక్స్. అయినా మీరు ఎందుకు అందరినీ కేర్ చేస్తారు? అవసరం వచ్చిందా అంటే హాజర్. టూ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. మీ గుండెని ఎందుకు వినరు? బ్రెయిన్ మీద ఎందుకు వెళ్తారు? ఎవడైనా కొంచెం చేస్తే అంతేనా చూస్తారు? మీ గుండె చెప్పేది వినండి. ఇవన్నీ వాడి మనసులో ఆలోచనలు, రియాలిటీ మీకే తెలుసు. Wheel of fortune, judgement energy. ఈ వ్యక్తి మీకోసం ఇప్పుడు ప్రే చేస్తాడు, గాడ్తో మీకోసం మంచి జరగాలని, మీ ఫ్యూచర్ ప్రెజెంట్ బాగుండాలని. ఎంత హర్ట్ చేశారో, చీట్ చేశారో, వెనక ప్లానింగ్లు ఎన్ని జరిగాయో అవన్నీ నుంచి లిబరేషన్ రావాలని. మీరు చాలా మంచి గుండె ఉన్నవాడు, ఎందుకు అందరూ చెడుగా చేస్తారు అని, బహుశా పాస్ట్ లైఫ్ కర్మ అని. ఒక టైం వచ్చి ఈ దుఃఖం, స్ట్రగల్, ఎగ్జామ్ టైం ఎండ్ అవుతుంది. టెన్ ఎనర్జీ ఉంది, ఫ్యూచర్లో మంచి జరుగుతుంది. మీ లైఫ్లో ఎవడైనా మంచిగా అనుకుంటే ఇతడే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్. మీకు కూడా డౌట్ వచ్చింటుంది, కానీ ఇతడు మంచిగానే అనుకుంటాడు. జడ్జ్మెంట్ ఎనర్జీ, మీకు తెలియని చాలా విషయాలు తెలుసు, చెప్పడం ఇష్టం లేదు. జస్టిస్ జరిగి తర్వాత డిస్కస్ చేద్దామని. చాలా పాజిటివ్ ఎనర్జీ, మీకోసం ప్రే చేస్తాడు, మీ బాధల నుంచి బయటపడాలని.
చాలా మంచి వ్యక్తి. కార్డ్స్ చెప్తున్నాయి, ట్రస్ట్ చేయొచ్చు. సరే, ఇప్పుడు నెంబర్ త్రీ చూద్దాం. అంతకుముందు చిన్న రిక్వెస్ట్, వీడియో లైక్ చేయండి, ఎనర్జీ కనెక్ట్ అవ్వాలి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, మోటివేషన్ వస్తుంది. నెంబర్ త్రీ, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటాడు? Devil energy. ఈ వ్యక్తికి అనిపిస్తుంది మీలో ఒక శక్తి ఉంది, తనను ఇతరులను ఆకర్షిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మీరే. మీరు పార్టీకి వెళ్తే అందరూ మీ గురించి టాక్. కార్డ్ చూపించటం లేదు, కొన్ని షేప్ ఉంటాయి కదా. డెవిల్ కార్డ్ మీకు తెలుసు, మీరు అందరినీ ఆకర్షిస్తారు. ఎక్కడికి వెళ్ళినా డిస్కషన్ టాపిక్ మీరే. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఎక్కువగా నెగిటివ్ టాక్స్, కానీ మీరే స్టార్. ఈ వ్యక్తి కూడా అనుకుంటాడు, నన్ను ఎందుకు ఇంత ఆకర్షిస్తున్నావు, చాలామంది కలిసినా నువ్వే ఎందుకు దూరం కాలేకపోతున్నాను, నువ్వు మ్యాజిక్ చేస్తున్నావా, స్పెల్ వర్క్ చేస్తున్నావా అని. మీలో అన్నీ బాగున్నాయి, money, career, fame, beauty, brain. అందరు మిమ్మల్ని తెలుసుకోవాలని, దోస్తి చేయాలని. లవ్ ఉంది, కానీ ఆకర్షణ ఎక్కువ, ఫిజికల్ ఆకర్షణ. చాలా అందంగా ఉంటారు, డ్రెస్సింగ్ సెన్స్. చారియట్ ఎనర్జీ, మీరు కర్మ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, కానీ ప్రోగ్రెస్ చేస్తున్నారు. కొన్నిసార్లు మీరు చేసేది తప్పు అని టాక్స్ వస్తాయి, కానీ పర్సనాలిటీగా చాలా ఇంప్రెసివ్. ఈ ఎనర్జీ అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.